భావి తరానికి ఒక బంగారు భవిష్యత్తు అందా అందించాలి ఒక తపన మా మీద బాధ్యత ఉన్నది. ఈరోజు ఈ యొక్క సమావేశం కరీంనగర్లో జరగబోయే సమావేశానికి బహిరంగ సభకు కదనభేరి బీసీ కదనభేరి అనే నామకరణం చేయడం జరిగింది. మేము ఈ బీసీ కదనభేరి ద్వారా సూటిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం. ఒకటి, ఆగస్టు ఐదు, ఆగస్టు ఆరు, ఆగస్టు ఏడులో మూడు రోజులు మీరు ధర్నా చేశారు. ఏం సాధించిర్రో ప్రజలకు చెప్పాలి. ఎనిమిదో తారీఖు మళ్ళీ హైదరాబాద్లో చేరిండ్రు అందరు కలిసి. ఐదో, ఆరో, ఏడు తారీఖులో మీరు ఏం సాధించిర్రో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి, వెనుకబడిన కులాలకు చెప్పాలి. మీరు నిజంగానే ప్రధానమంత్రి యొక్క అపాయింట్మెంట్ తీసుకున్నారా? అడిగారా? పోనీ అడిగితే ఆ అపాయింట్మెంట్ ఎవరి ద్వారా అడిగినోడంగా బహిర్గతం చేయండి. పోనీ ప్రెసిడెంట్ని కలవట్లేదు, మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు. ప్రెసిడెంట్ని కలుస్తామని చెప్పి అపాయింట్మెంట్ కోరినరా? అది కూడా బూటకం. ఈరోజు రాహుల్ గాంధీతో పాటు వంద మంది ఎంపీలు అడిగితే ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ ఇవ్వడా? ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ ఇవ్వరా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ రాకపాయ్, సోనియా గాంధీ రాకపాయ్, ఖర్గే రాకపాయ్, నీ వంద మంది ఎంపీలో ఒక్క ఎంపీ రాకపాయ్, ఇక నీది ఎక్కడుంది చిత్తశుద్ధి నీకు? పద్నాలుగో తారీఖు మేము కథన పేరు పెడుతున్నాం. దాంట్లో ముఖ్యంగా పదకొండో తారీఖు పన్నెండో తారీఖు కూడా పార్లమెంట్ నడుస్తుంది. వాళ్ళ ఈ పదకొండో తారీఖు పన్నెండో తారీఖుల ఏ ఒక్క కాంగ్రెస్ ఎంపీ అన్నా ఈ పార్లమెంటు స్టాల్ చేస్తారు కావచ్చు అని ఆశతో వెయిట్ చేస్తున్నాం మేము. పోనీ కనీసం జీరో అవర్ తీసుకొని మైక్ తీసుకొని అడుగుతారా అన్న ఆలోచన చూస్తున్నాం మేము. వంద మంది ఎంపీలు ఉన్నారు, నలభై రెండు శాతం రిజర్వ్ గురించి మైక్ అడగరు, క్వశ్చన్ రేజ్ చేయరు. వంద మంది ఎంపీలు పోడియం దగ్గరకు పోయి స్టాల్ చేసే అవకాశం కూడా రాలేదు ఇంతవరకు. ఎంత చేయలే అంటే మీరు కేవలం మొక్కుబడిగా మోసం చేసినందుకు నిదర్శనం. ఆ రోజు ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసము పోడియం కాడ పోయి స్టాల్ చేస్తే పార్లమెంట్ ఆగిపోయింది. ఇద్దరు ఎంపీలు తెలంగాణ కోసం kcr గారితో పాటు ఇద్దరు ఎంపీలు చేస్తే పార్లమెంటు ఆగిపోయింది. ఇరవై ఇరవై ఐదు నిమిషాలు స్టాల్ చేసిర్రు. మరి మీ వంద మంది ఎంపీలు ఈ బీసీల కోసము ఒక్క సెకండ్ కూడా స్టాల్ చేసే అవకాశం లేదా? అంటే ఈ మోసం, బూటకం. ఐదు ఆరు ఏడు తారీఖు అనేది బూటకం, ఈరోజు స్టాల్ చేసిన బూటకం. నేను ఒక్కటే చెప్తున్నాను మీరు సూటిగా, మమ్మల్ని మోసం చేస్తే తప్పక తిరుగుబాటు చేస్తాం, వంద శాతం తిరుగుబాటు చేస్తాం. మా జాతులను అవమానం చేస్తే తప్పక మీ మీద తిరుగుబాటు చేస్తాం, మీ పార్టీ మీద, మీ ప్రభుత్వం మీద. అందుకే మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మాకు ఏదైతే నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి మొత్తం గంపగుతా మా ఓట్లను వేసుకొని నువ్వు గద్దెనెక్కినావో, నువ్వు ఈ అంశాన్ని వదిలినా నిన్ను మేము వదలము. ఈ బీసీల నలభై రెండు శాతం అంశాన్ని మీరు వదిలిపెట్టినా మేము మాత్రం నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఎట్టి బస్సులో సాధించుకునేదాకా కదనభేరి పిలుపుతోటి నీ ఎంబడే పడతాం. కాబట్టి మమ్మల్ని మోసం చేయకండి. డెఫినెట్గా మా నలభై రెండు శాతం మీరు ఏదైతే పార కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళు ఇచ్చిండ్రో అది ఇమ్మీడియట్ ఇవ్వండి. దాంతోపాటు ప్రధానంగా మా డిమాండ్, kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిహెచ్ఎంసి మేయర్గా ఓసీగా ఉండడంగా రెండు సార్లు కూడా బీసీకి అవకాశం ఇచ్చిండ్రు. రాబోయే ఎన్నికలలో మేయర్గా బీసీకి అవకాశం ఇవ్వండి జనరల్ ఇస్తే. క్యాబినెట్కి ఈక్వల్గా ఆర్టీసీ చైర్మన్ను పది సంవత్సరాల్లో రెండు సార్లు బీసీకే కేటాయించిన గౌరవ ముఖ్యమంత్రి kcr గారు. ఈ రోజు కూడా రాబోయే కాలంలో ఆర్టీసీ చైర్మన్ లాంటి మంచి ప్రముఖ చైర్మన్ కూడా బీసీలకే కేటాయించండి. ఎందుకంటే మా kcr గారు బీసీలకు ఆత్మగౌరవ భవనాలతో పాటు ఎన్నో అంశాలు కూడా కదనభేరి చెప్తాం. రాజకీయంగా కూడా మాకు అవకాశం కల్పించిండు, సామాజికంగాతో పాటు రాజకీయంగా అవకాశం కల్పించింది. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన పోస్టులు కూడా బీసీలకు కేటాయించండి. మేము కేటాయించినట్టు పద్దెనిమిది మంత్రులు ఉన్నారు, నలభై రెండు శాతం ఎనిమిది మంత్రులు రావాలి, ముగ్గురు ఉన్నారు, ఇంకా ఐదు కూడా తప్పక నీ చేతుల్లో పని కదా, నీ చేతుల్లో పని ఐదుగురు మంత్రులంగా డెఫినెట్గా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ చేస్తున్నాం. ఏదో ఓట్లు కొల్లగొట్టినాం, జీవో ఇస్తున్నాం, ఆర్డినెన్స్ ఇస్తున్నాం అని పక్కకు వారేసే పరిస్థితి చేయకండి, దాన్ని కోల్డ్ స్టోర్లో పెట్టే ప్రయత్నం చేయకండి. మేము జాగృతంగా ఉన్నాం, ఎట్టి బస్సులో బీసీ సంఘాలన్నీ కలుపుకుంటాం. నీ వెంబడే నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేదాకా నీ వెంబడే ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. తర్వాత పద్నాలుగో తారీఖు నాడు సాయంత్రం రెండు గంటల మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశంకు ప్రారంభించుకుంటాం. కేటీ రామారావు గారు వస్తుండ్రు, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. ఇక్కడ దయచేసి మా ఉమ్మడి జిల్లా యొక్క ఏ సమావేశం అద్భుతంగా సక్సెస్ కాబట్టి దీని ద్వారా రాష్ట్రం మొత్తం కూడా సక్సెస్ కావాలని చెప్పి అనుకుంటూ పత్రికా సోదరులు సహకారం చేయాలి. తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం, తప్పక రాండి. ఇది పొలిటికల్ పార్టీ ఇష్యూ అయినా కూడా బీసీలకు ఆత్మగౌరవం సంబంధించిన అంశం కాబట్టి తప్పక సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై తెలంగాణ, జై బీసీ.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.